సో ఓకే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు జాన్ అండి. సో ఈరోజు ఇంటర్వ్యూ తీసుకోబోతున్నామండి ఒక గ్రేట్ మ్యాగ్నెట్, గ్రేట్ బిజినెస్ మ్యాన్ అండి. సో మీ అందరికీ తెలుసు, పేరు కూడా Johnny Mudiraj. Okay okay sir, please welcome sir. Hi sir. Okay sir, మీ గురించి జనాలకు ఎలా ఇంట్రడ్యూస్ పంచుకోవాలనుకుంటున్నారు జనాలకు మీ గురించి ఇంట్రడ్యూస్?
ఓకే, సో అందరికీ నమస్కారం. సో నా పేరు జానీ ముదిరాజ్ అండి. సో ఈ ఏదైతే జానీ ఇంట్రడ్యూస్ చేసినట్టుగా నా పేరు అందరికీ తెలుసు, అందరికీ తెలుసు అంటారు. మీ అందరికి కూడా నా పేరు తెలుసు, మీ అందరికి కూడా నేను తెలిసిన వ్యక్తిని. సో బిజినెస్ మ్యాగ్నెట్ అని చెప్పడం జరుగుతుంది మన, ఎందుకంటే మీ అందరికి కూడా నేను పరిచయస్తున్నే, కొత్త ఏం లేదు. సో నేను ఒక బండి అవసరం ఉంటే బండి తీసుకోవడం జరిగింది. అది కూడా ఎలక్ట్రికల్ బండి, అంటే పెట్రోల్ ఎలా ఆదా చేయొచ్చు అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. అలాగనే బండి తీసుకుంటే బండి బాగుంది, షోరూమ్ ఎందుకు పెట్టుకోవద్దనే ఆలోచనతోటి షోరూమ్ కూడా నేను ప్లాన్ చేయడం జరిగింది. షోరూమ్ పెట్టుకున్న తర్వాత ఇందులో జనాలు ఎంతోమందికి నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళ కోసం ఉపాధి కూడా ఇవ్వచ్చు అనే నెట్వర్కింగ్లో ఈ కాన్సెప్ట్ ఉండడం వల్ల ఉపాధి కూడా ఇవ్వాలని డిసైడ్ అయిపోయి ఈరోజు దగ్గర దగ్గర 3200 మందికి నేను ఈ బిజినెస్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దానివల్ల అందరు కూడా డబ్బు సంపాదిస్తున్నారు, డబ్బుతో పాటు పర్యావరణాన్ని కాపాడుతున్నాం, ఎంతోమందికి ఉపాధి ఇచ్చుకుంటూనే డబ్బు సంపాదించే కార్యక్రమం ఉందని బిజినెస్లోకి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చెప్పు.
ఓకే సార్, మంచి థాట్ అండి.
Thank you John, thank you.
so మంచి థాట్.
Okay
అయితే మీరు ఈ ఏడిఎంఎస్లో రాకముందుకు ఎలా స్ట్రగుల్ చేశారు? ఏడిఎంఎస్లో రాకముందుకు ఏమన్నా ఇంకేమన్నా వేరే చేశారా?
okay okay John. అంటే అందరూ అనుకుంటారు ఏంటంటే బిజినెస్ మ్యాన్ ఎప్పుడు ఫస్టే బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండాడండి. ఒక నార్మల్గా ఒక 11 సంవత్సరాల నుంచి నేను జాబ్ చేయడం జరిగింది ఒకటే కంపెనీలో. 25 సంవత్సరాలు ఒకటే కంపెనీలో చేయడం జరిగింది. అక్కడ నాకు ఎక్కడ గ్రోత్ లేదు, డెవలప్ అవ్వట్లేదు. నేను ఇలా జీవితం ఏంటి, నా జీవితం ఇలా అయిపోతుందని చెప్పేసి వెతుకుతున్నా. నాకు ఒక అలవాటు ఏంటంటే వెతకడం అలవాటు, ఏదన్నా ఒకటి చేద్దామనే ఆలోచనతోటి మార్కెట్లో వెతుకుతూ వెతుకుతూ ఉంటే అలా వెతుక్కుంటూ జాబ్ చేస్తూ పార్ట్ టైం ఆటో నడిపేవాడిని. ఆటో నడుపుతూ ఆ తర్వాత నేను బట్టల షాప్ వ్యాపారం చేశాను, బియ్యం వ్యాపారం చేశాను, ఇలా ఎన్నో వ్యాపారం అన్నీ అంటే అన్నిట్లో డబ్బులు పెట్టడం, చేతులు కాల్చుకోవడం ఇదే జరిగింది. కానీ ఎలా అయినా స్మార్ట్గా సంపాదించాలన్న ఆలోచన మాత్రం ఉండింది. అలానే చేస్తూ చేస్తూ నేను రియల్ ఎస్టేట్లోకి రావడం జరిగింది. రియల్ ఎస్టేట్లో కూడా మంచి సెటిల్డ్ అయిపోయాను. అలా రాజకీయంలో కూడా రావడం.
నిశ్శబ్దం పగిలి ముక్కలవుతుంది.
భీకర దృశ్యం.
ఓకే సార్, మంచిది. అయితే మీ గురించి జానీ ముదిరాజు చక్కని పేరు. మీరు పాలిటిక్స్, రాజకీయం కూడా చేసిరని విన్నాను. సో మరి అందులో మీరు అది వదిలిపెట్టుకొని అందులో కూడా ఇన్కమ్ సోర్సెస్ చాలా ఉంది. మరి ఇందులోకి రావడం కారణం ఏంటి సార్?
ఎస్, ఎందుకంటే రాజకీయం చేయడం జరిగింది. కానీ ఎంతో ఎంతో మందితోటి పెద్ద పెద్ద ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారో వాళ్ళతోటి కూడా మేము కలిసి తిరగడం జరిగింది. అన్నీ చేసాం కానీ డబ్బు లేకపోవడం వల్ల నేను వెనకబడిపోయాను. నాకు ఒకటే అనిపించింది, డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చు, డబ్బు లేకపోతే ఏం చేయలేమని డిసైడ్ అయిపోయి నేను మళ్ళీ అంటే పెద్ద పెద్ద పోస్టులు కూడా చేశాను. గ్రేటర్ హైదరాబాద్ జనరల్ సెక్రటరీగా చేయడం జరిగింది కార్మిక విభాగంలో. నెక్స్ట్ కార్పొరేటర్ అభ్యర్థిగా కూడా చేయడం జరిగింది. ఇలా పెద్ద పెద్ద పోస్టులు ఉన్నా కూడా డబ్బు లేదు. డబ్బు లేకుంటే మనిషికి వాల్యూ లేదని చెప్పి తెలుసుకోవడం జరిగింది. తెలుసుకున్న తర్వాత డబ్బు సంపాదించాలని ఒకటే ఒక పిచ్చి మొదలైంది. మెంటల్ అంటారు కదా, ఆ మెంటల్ వల్ల బయటకు రావడం జరిగింది. సో ఆ విధంగా వచ్చి నేను ఈ విధంగా సెట్ కావడం జరిగింది.
సో పాలిటిక్స్, రాజకీయము అన్నీ చేశారండి. సో మరి ఏడిఎంఎస్నే దీన్నే ఎందుకున్నారు సార్ మరి?
ఎస్. అయితే ఇక్కడ నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ ఈ మార్గమే ఎందుకు ఎంచుకున్నారంటే ఇక్కడ రూపాయి పెట్టుబడి లేకుండా సంపాదించే మార్గం ఉంది. ఎలా? ఒక చిన్న అమౌంట్ తోటి, ఒక చిన్న బడ్జెట్ తోటి ఏ చిన్న పాన్ షాప్ పెట్టాలన్నా లక్ష లక్షల యాప్ పెట్టి అక్కడ ఒక మనిషిని పెట్టి దాన్ని ఆర్గనైజ్ చేయాలి, దాన్ని నడిపించాలి. కానీ ఇక్కడ ఏం పెట్టుబడి లేకుండా తక్కువ బడ్జెట్ తోటి అదర్స్ టైం అంటే వేరే వాళ్ళ టైంని మనం యూజ్ చేసుకొని, వేరే వాళ్ళ మనీని మనం యూజ్ చేసుకొని ఈ బిజినెస్లో సక్సెస్ కావచ్చు.
అంటే
Okay, others time others money. Okay, ఇప్పుడు మనీ పెట్టి మనీ తీయడం పెద్ద విషయం కాదు. Time is money. అంటే టైంని పెట్టి డబ్బు సంపాదించడం ఎట్లా అనేది ఆ లాజిక్ పట్టుకోవడం జరిగింది నేను. ఓకే, ఈరోజు అంటే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు తీసుకోండి, పెద్ద పెద్ద వాళ్ళు, కానీ వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా వాళ్ళు డబ్బు పెట్టరు. వాళ్ళ ఉన్న నెట్వర్క్ని పెంచుతారు. వాళ్ళకున్న ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని పెద్దగా చేస్తారు, అంటే గ్లోబల్ వేలుగా చేసి దాన్ని డబ్బు సంపాదిస్తారు. ఓకే, చిన్న అంటే మైండ్ గేమ్ అంటారు కదా, పైసా అనేది ఒక మైండ్ గేమ్. ఓకే, మైండ్ తోటి సంపాదించే ఛాన్స్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఏడిఎంఎస్లోకి రావడం జరిగింది. ఏడిఎంఎస్లో ఎందుకు సక్సెస్ అవుతానంటే ఇక్కడ ఎవరైతే మన ఎండి గారు ఉన్నారో, మన అశోక్ సార్ కానీ, షాహిని మేడం కానీ, ఇలా వీళ్ళు ఒక పెద్ద డ్రీమర్స్, అంటే చిన్న వ్యక్తులు కాదు, ఒక పెద్ద డ్రీమర్స్. సో మనము నేను నేర్చుకున్న విద్య, నేను తెలుసుకున్న మార్కెటింగ్ లేదంటే ఏ ఎండి అయినా సరే నీకు ట్రైనింగ్ ఇస్తే ఆ ఎండి దగ్గరే ఉండండి, సక్సెస్ అవుతారు ఈజీగా. ఎండి వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇచ్చి మీ చేయి పట్టుకొని నడిపించే వాళ్ళతోటి ఉంటే మీరు సక్సెస్ అవుతారు. అలా మార్కెటింగ్లో చాలా కంపెనీలు ఉంటాయి, ఎవ్వరు కూడా మీకు ఇంట్రడ్యూస్ చేసింది తెలియదు, వెళ్ళిపోయింది కూడా తెలియదు.
సో పెద్ద డ్రీమర్. ఎందుకంటే ఎందుకు టాప్ 3లోకి వెళ్ళాలన్న ఏడిఎంఎస్ ఒక కోరిక. సో ఎండి సార్ ఏమంటుండు, 100 కోట్లు సంపాదించండి అయ్యా, 100 కోట్లు నేను ఇస్తాను అంటున్నాడు. సో అలాంటి కంపెనీలో నిజంగా అంత మంచి ఛాన్స్ ఉండి, అంత మంచి ట్రైనర్ ఉండి, అంత మంచి ఆయనకు ఒక ఆలోచన, ఇంతమందికి ఉపాధి ఇవ్వాలనే ఆలోచన ఉండడం నిజంగా చాలా అరుదు ఇలాంటి వాళ్ళు ఉండడం మార్కెట్లో. సో అంటే అలాంటి వాళ్ళ కంపెనీలో నేను యాజ్ అ పార్ట్నర్ అయినందుకు చాలా గర్విస్తున్నాను.
ఓకే సార్, ఈ సొసైటీలో మామూలుగా మీరు అంటున్నారు కదా, ఏ బిజినెస్ పెట్టాలన్నా లక్షలు కావాలి. మామూలుగా ఈ ఏడిఎంఎస్ బిజినెస్ పెట్టాలంటే డబ్బులు లేకుండా, పెట్టుబడి లేకుండా డబ్బులు సంపాదించవచ్చు అంటున్నారు. మరి అది ఏ విధంగా మరి జనాలు కూడా స్కామ్ అని మామూలుగా ఇలా అనొచ్చా, స్కామ్ అనొచ్చా? మరి ఏ విధంగా దాని గురించి చెప్పగలరు?
ఎస్, ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే మనం ఇంతవరకు 40-50 సంవత్సరం నుంచి మార్కెటింగ్లో అన్ని కంపెనీలు ఉన్నాయి. అంటే యాజ్ అ హీరో హోండా, బజాజు, చేతక్ ఇలా ఎన్నో కంపెనీలు ఉన్నాయి. కానీ అన్ని బండ్లు మనం వాడుకున్నాం, ఎవ్వరు కూడా మనకు డబ్బులు ఇవ్వలేదు. కానీ మన కంపెనీ ఏమంటుంది, బండి కొనుక్కుంటే డబ్బులు ఇస్తా అంటుంది. బండి కొనుక్కుంటే డబ్బులు ఇస్తా అనే కంపెనీలో మనం ప్రచారం చేయొచ్చు. ఇందులో ఏముందండి, బండి బుక్ చేసుకోవడం, బండి తీసుకోవడం, బండి తీసుకున్నప్పుడు మైనస్ అవుతుంది అమౌంట్. ఓకే, బండి ప్రమోట్ చేయడం, మనకి ఎట్లాగో ప్రమోట్ చేయడం అలవాటే. సినిమాలు బాగున్నాయని, టిఫిన్స్ బాగున్నాయని, హోటల్స్ బాగున్నాయని, ఛాయ్ బాగుందని ఎన్నో పబ్లిసిటీ చేస్తున్నాం. ఎవ్వరు డబ్బులు ఇవ్వట్లేదు. కానీ మన కంపెనీ ఏమంటుంది, ఫస్ట్ టైం ఇండియాలో మీరే హీరో, ఒక బండి కొనుక్కుంటే హీరోని చేస్తా అంటుంది. మన అంతకన్నా మంచి కంపెనీ ఉంటుందండి. మనకు అవకాశాలు ఇచ్చేవాళ్ళే లేరు మార్కెట్లో. అందరూ దేశం మారాలి, దేశం మారాలంటారు. దేశం ఎలా మారుతుంది? అవకాశాలు ఇస్తే కదా. సో అలాంటి అవకాశం మన ఏడిఎంఎస్ కంపెనీ ఇచ్చిందండి. ఇంత మంచి కంపెనీ నాకు యాజ్ అ చాలా ప్రౌడ్గా ఉంది ఈ కంపెనీలో చేయడం. యాజ్ అ నేను ఒక హీరోగా ప్రూవ్ చేసుకునే అవకాశం ఇచ్చింది ఈ కంపెనీ. ఒకప్పుడు నేను కూడా జీరో అని నాకేం తెలియదు. కానీ ఇప్పుడు నా కంపెనీ నెంబర్ 1, ఒకవేళ టాప్ 3లోకి వెళ్తే నేను కూడా అందులో ఉంటాను. అంత పెద్ద కంపెనీలో పనిచేయడం నాకు అదృష్టం.